హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సలీం, ANKURAM స్వాగతం. మిత్రులారా, ఈ వీడియోలో ఇప్పుడే కొత్తగా ప్రభుత్వ ఉద్యోగానికి ప్రయత్నించే వాళ్ళు తెలుగు రాష్ట్రాల్లో ఇటు తెలంగాణ కానీ అటు ఆంధ్రప్రదేశ్ కానీ మొదటిసారి ప్రభుత్వ ఉద్యోగం ప్రయత్నిద్దాం అని మనసులో అనుకునే వాళ్ళు కానీ, ప్రయత్నించడానికి సిద్ధపడిన వాళ్ళు కానీ, అలాగే ప్రభుత్వ ఉద్యోగాల్లో ఎలాంటి స్వభావం ఉన్న వాళ్ళు నెక్కొస్తారన్నది ఈ వీడియోలో చెప్పడానికి అతి ముఖ్యమైన సారాంశం. ఈ వీడియోలో చెప్పే మాటలు ఏవైతున్నాయో అవి ఖచ్చితంగా మీ ప్రభుత్వ ఉద్యోగం వైపు వేసే తొలి అడుగుకి చాలా సపోర్టబుల్గా ఉంటాయి. కాబట్టి మీకు బాగా తీరికగా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ సమయాన్ని మీరు వెచ్చించి వీడియో చూడండి. ఒకవేళ తీరిక లేనట్లయితే మళ్ళీ ఎప్పుడైనా సరే ఖాళీ ఉన్న సమయంలో ఖచ్చితంగా ఈ వీడియో ఈ వీడియో మాత్రం వీక్షించండి. చదువుని పూర్తి చేసినంతకాలం కూడా ముందుగానే ప్రభుత్వ ఉద్యోగం పైన మనకి అవగాహన అయితే రాదు. కానీ అటు ఇంటర్లో కానీ డిగ్రీలో కానీ లేదా బీటెక్ అటువైపు వెళ్ళినప్పుడు కానీ ఏ కోర్సులు తీసుకున్నప్పుడు కూడా లైఫ్లో ఎట్లా సెటిల్ అవుదాం అన్న ఒక యాంగిల్తో మనం బయలుదేరుతాం. దాని తర్వాత అనుకున్న లక్ష్యాన్ని చేరే వైపు ప్రొఫెషనల్ కోర్సు అంటే ప్రభుత్వ ఉద్యోగాలపైన ఆధారపడకుండా బతికే కోర్సులు ఏతున్నాయో అలా అయితే అలా సెటిల్ అవుతాం మనం. అలా కాని పక్షంలో ఎటు వెళ్ళాలో తెలియక ఉన్న పట్టాన్ని మనం తీసుకొని దాంతో ఏ వైపు వెళ్తే సెటిల్ అవుతామో తెలియని పరిస్థితిలో ఒక మీమాంస అనేది ఏర్పడుతుంది. అలాంటి సందర్భంలో ప్రభుత్వ ఉద్యోగం అన్న విషయం మీ జీవితకాలంలో ఒక్కసారైనా మీ తలుపు తడుతుంది. ప్రభుత్వ ఉద్యోగాన్ని ట్రై చేస్తే ఎలా ఉంటుందని. సో ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నించే వారిలో జనరల్గా ముందుగానే చదివే రోజుల్లోనే ఈ ఉద్యోగం వైపు వెళదాం అని అవగాహన ఉన్న వాళ్ళు ఉంటారు. చదువు పూర్తయిన తర్వాత అప్పుడు అవగాహన తెచ్చుకున్న వాళ్ళు ఉంటారు. లేదా ముందుగానే ఆ ప్రభుత్వ ఉద్యోగానికి ఏ ఉద్యోగానికి అయితే మనం సెటిల్ అవ్వాలనుకున్నాం ఆ ప్రభుత్వ ఉద్యోగానికి ఏ కోర్స్ అయితే పూర్తి చేయాలో అది చేసిన వాళ్ళు అయితే ఉంటారు. ఇలా ఏ చేసినప్పుడు కూడా ప్రభుత్వ ఉద్యోగం ప్రయత్నించడం కోసం ముందుగా మనలో ఉండాల్సింది ఏంటంటే సహజంగానే ఒక ఇష్టత అనేది ఏర్పడుతుంది. ప్రభుత్వ ఉద్యోగం మనకు వస్తుందా లేదా ఈ విషయాలన్నీ తర్వాత మాట్లాడుకోవాల్సి వస్తే, ముందైతే ఏ ఉద్యోగానికైతే ప్రయత్నం చేయాలో ఆ ఉద్యోగం పైన ఇష్టత అనేది ఉన్నప్పుడు మాత్రమే మనం మన తెలిసిన వాళ్ళని కానీ ఫ్రెండ్ని కానీ అరే ఆ ఉద్యోగం ఎలా ట్రై చేయాలని అడుగుతాం. ఇక్కడ కూడా ఇష్టతతో పాటు ప్రభుత్వ ఉద్యోగం వైపు ఒక అడుగు వెయ్యాలి అంటే కమిట్మెంట్ అనేది అవసరం. అసలు ఆ ప్రభుత్వ ఉద్యోగం ప్రయత్నం చేసే క్రమంలో మొదటి అడుగు వేసిన తర్వాత చివరికి ఈ ప్రయాణం ఎక్కడ పూర్తవుతుందో కూడా తెలియాలి. ఆ ప్రయాణంలో మనం ఏ విధంగా సంసిద్ధులై అన్నది కూడా తెలియాలి. మిత్రులారా, ప్రభుత్వ ఉద్యోగం అనేది ఒక మస్కిటో బ్యాట్తో దోమని కుట్టినంత ఈజీ కానప్పటికి కూడా ప్రభుత్వ ఉద్యోగం సాధించడం చాలా కష్టతరమైన పని అయితే కాదు.
ఇక్కడ ఇష్టతతో పాటు ప్రభుత్వ ఉద్యోగం కొట్టాలంటే మానసికంగా మీరు ఈ ప్రయాణం ఒక ఆరు నెలలతోనో లేదా సంవత్సరంతోనో మళ్ళీ రెండు మూడు సంవత్సరాలకు వేసే ఉద్యోగాలతోనో, అంటే ఈ ప్రయత్నంలో ఒక ప్రయత్నం విఫలమైనప్పుడు కూడా వేరొక ప్రయత్నంలో మనం కొట్టగలన ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడూ దృఢంగా ఉంచాలి. ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు. మనం ఆ క్రమంలో ఉన్నప్పుడు మాత్రమే లోపల ప్రభుత్వ ఉద్యోగం కొట్టాలన్న ఆ రావణ కాష్టాన్ని ఎప్పుడు మండించినప్పుడు మాత్రమే మనం అనుకున్న గమ్యాన్ని చేరుకోగలం. దానికి తగ్గట్టుగా మనకి ఆ ఉద్యోగం పట్ల ఇష్టతతో పాటు కమిట్మెంట్, చాలా స్ట్రాంగ్ కమిట్మెంట్, ఎస్ ప్రయత్నం అనేది చాలా గట్టిగా చేద్దాం. ఈ రేటుతో పాటు ముందుగానే ఒక ప్రత్యేక ఎనాలిసిస్ అనేది అవసరం. అనేది ఏంటంటే మన యొక్క స్థాయి ప్రభుత్వ ఉద్యోగానికి సరిపడా ఉందా లేదా. ప్రభుత్వ ఉద్యోగం వైపు ప్రయత్నించేసే ముందే ఆ ప్రభుత్వ ఉద్యోగ యొక్క స్వభావం తెలుసుకోవడంతో పాటు దాని యొక్క స్థాయి సరిగ్గా మనలో ఉందా లేదా తెలుసుకోవాలి. అయితే దీనికి కొంత సమయం అయితే ఉంది. సహజంగానే పాస్ మార్క్లు వచ్చిన వాళ్ళు, యావరేజ్ వాళ్ళు, ఎబో యావరేజ్ వాళ్ళు, లేదా బాగా డిస్టింక్షన్ స్థాయిలో పాస్ అయిన వాళ్ళు ఎవరైనా కానీ ప్రభుత్వ ఉద్యోగం కొట్టచ్చు. ముందుగా ఉండాల్సిన ఈ రెండు కూడా, ఒకటి ఇష్టత, నెక్స్ట్ రెండోది ఏంటంటే చాలా సహనం అనేది అవసరం, కమిట్మెంట్ అనేది అవసరం. ఈ రేటుతో బయలుదేరిన తర్వాత ముందు మీరు ఏ ఉద్యోగానికైతే ఇష్టంగా చేయదలుచుకున్నారో ఆ ఉద్యోగానికి సంబంధించినటువంటి విద్యార్హతలు మనకున్నలే చూస్తాం, లేదా మనకున్న విద్యా అర్హతలతో ఏ ఉద్యోగాన్ని అయితే సంపాదించో తెలుసుకుంటాం. సహజంగానే తెలుగు రాష్ట్రాల్లో డిగ్రీ ఉన్నట్లయితే అటు గ్రూప్ వన్ ఎంఆర్ఓ, ఎండిఓ ఇలాంటి ఉద్యోగాలు కానీ, గ్రూప్ టూ ఉద్యోగాలు కానీ, గ్రూప్ త్రీ ఉద్యోగాలు కానీ, క్లరికల్ ఆఫీసులో క్లర్క్ లాంటి గ్రూప్ ఫోర్ ఉద్యోగాలు ఇవన్నీ చేసుకోవచ్చు. వాటితో పాటు ఇతరత్ర పంచాయతీ సెక్రటరీలు కానీ ఇవన్నీ కూడా డిగ్రీ అర్హతలతో ఉన్నట్టు ఉద్యోగాలే ఉంటాయి. అలా టీచర్ పోస్టులు రావాల్సి వస్తే ఐదో తరగతిలోపు చెప్పే పోస్టులకైతే ఎస్జిటి కోర్స్ అనేది చేయాల్సి ఉంటుంది, టీటీసీ కోర్స్ అనేది చేయాల్సి ఉంటుంది. అలాగే హై స్కూల్ ఉద్యోగాల కోసం అయితే హై స్కూల్ టీచర్ జాబ్ కోసం అయితే బీడీ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ మీకు తెలుసు ఆల్రెడీ. ఇక కమిట్మెంటు, ఆ ఇష్టతతో పాటు మనం తొలి అడుగేసేటప్పుడు అసలు ఆ ఉద్యోగం కొట్టాలి అంటే ఈ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ప్రకటనలు ఎవరిస్తారు, ఎవరు కండక్ట్ చేస్తారో తెలుసుకోవాలి. దాంతోపాటు ఆ ఉద్యోగాలకు సంబంధించిన ప్రకటన ఎవరిస్తారో తెలుసుకోవడంతో పాటు ఆ ఉద్యోగంలో ప్రశ్నాపత్రాలు ఎన్ని రకాలుగా ఇస్తారు, ఎన్ని రకాల ప్రశ్నాపత్రాలు ఉంటాయి, దాని తర్వాత ఆ ప్రశ్నాపత్రాలు చదవటం కోసం ఎన్ని రకాల పుస్తకాలు మనకు అవసరం అవుతాయి, వాటిని ఎలా చదవాలి, ఎప్పుడు చదవాలి, ఎన్ని గంటలు చదవాలి, ఆ పుస్తకాల్లో ఉన్న విషయాలు తెలుసుకోవడం కోసం స్వతహాగా చదువుకోగలమా లేదా ఏదైనా కోచింగ్ అవసరమా, కోచింగ్ అవసరమైతే అది ఎక్కడ తీసుకుంటారు, ఇవన్నీ కూడా చాలా చిన్న విషయాలు. మీరు చెప్పడానికి దేనికని సపరేట్గా విడమర్చి చెప్తున్న చెప్తున్నప్పుడు కూడా చాలా చిన్న విషయాలు ఇవన్నీ కూడా తెలుసుకోవడం కోసం ఎంతో సమయం పట్టదు.
ఇక్కడ ఏ ప్రభుత్వ ఉద్యోగం అయినా సరే రావాలి అంటే అనుకున్న సమయాన్ని మీరు కేటాయించాలి. దాదాపు పన్నెండు గంటల పాటు, ఒక పన్నెండు నెలల పాటు మీరు మీది కాదనుకుంటే ఒక ఉద్యోగం మీ సొంతం అవుతుంది. మీరు ఒక డిగ్రీ పట్టా కోసం పదిహేను సంవత్సరాలు కష్టపడ్డ మీరు జీవితం కోసం ఒక పది నెలలు కష్టపడండి, ఖచ్చితంగా ఒక ఉద్యోగం వస్తుంది. ఏ ఉద్యోగం అయితే చేయదలుచుకున్నారో ఆ ఉద్యోగానికి సంబంధించిన ప్రశ్నాపత్రాల్లో ఉన్న విషయాల్ని మీరు తెలుసుకోవడంతో పాటు ఆ పాఠ్య పుస్తకాలు కానీ మెటీరియల్ కానీ గ్యాదర్ చేసుకోవడం చాలా అవసరం. అది ఎక్కడ దొరుకుతుంది, అలాంటి అలాంటి ఉద్యోగాలు కొట్టినోళ్ళు మీ పరిసరాల్లో ఉన్నట్లయితే వాళ్ళ యొక్క సలహాలు తీసుకోవడం చాలా అవసరం. ఇలా ఈ ప్రయాణంలో మీకు ఉద్యోగం పరీక్షలు రాసిన కొద్దీ ఉద్యోగం రావచ్చు, లేదా ఒకటి అర మార్కులు జారిపోవచ్చు. అయినంత మాత్రాన మీకు ఆకాంక్షని అలాగే ఉంచాలి తప్ప ఇది రాదు, చాలాసార్లు ట్రై చేశాను అనుకోవడం లేదు. గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వ ఉద్యోగం రావడానికి అతి ముఖ్యమైన కారణం మీ యొక్క పట్టు సడలింపు. అంటే ప్రయాణంలో ఆ పట్టు అనేది చివరి నిమిషం వరకు, ఎగ్జామ్ హాల్లో మీరు ఎగ్జామ్ రాసేంత వరకు అలాగే ఉంచాలి తప్ప మధ్యలో వదిలిపెట్టి లాస్ట్లో పట్టుకొని, లేదా మధ్యలో పట్టుకొని లాస్ట్లో వదిలిపెట్టి ఇలా ఉండకూడదు. అలా పాటించడం కోసం చాలా విషయాలు మనం క్రోడీకరించాల్సి ఉంటుంది. సమయం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ సమయం కేటాయించినప్పుడు మాత్రమే మీ ప్రయాణం అద్భుతంగా సాగుతుంది. ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగాలు కొట్టేటప్పుడు చాలామంది మిమ్మల్ని డిస్కరేజ్ చేస్తూ ఉంటారు. వాటన్నిటి నుంచి బయటపడే ప్రయత్నం చేయాలి. ఇది అందరికీ ఉండాల్సిన అతి ముఖ్యమైన లక్షణం. మీ లక్ష్యాన్ని చేరుకునే వైపు ఒక సినిమా హాల్కి వెళ్తున్నారు అనుకోండి, ఆ సినిమా హాల్కి వెళ్ళి సినిమా చూడాలని అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు సినిమా హాల్కి వెళ్ళి సినిమా చూసే వస్తారు. ఎవరైనా సరే సినిమా హాల్కి వెళ్ళి చూడకుండా వచ్చే వాళ్ళు ఒక్కళ్ళు చూపెట్టండి, రారు. ఎందుకంటే ఫస్ట్ షో మిస్ అయినా సెకండ్ షో కైనా టికెట్లు తెచ్చుకున్నారు తప్ప దాన్ని అక్కడ దాకా వెళ్ళి చూడకుండా వెనక్కి రారు. ప్రభుత్వ ఉద్యోగానికి సంబంధించి కూడా మీరు వచ్చేస్తే అది రాకుండా పోతుందేమో కానీ మీరు అదే ప్లాట్ఫామ్లో కూర్చోండి, ఖచ్చితంగా ఒక బస్సు కాకపోతే ఇంకో బస్సు వస్తుంది తప్ప నేను అసలు మీకు వెళ్ళే ఉద్దేశం లేనప్పుడు, మీరు అక్కడ ఆ ప్లాట్ఫామ్ పైన నిలబడి లేనప్పుడు మీరు ఆ ప్రయాణం పూర్తవదు. నేను ఏమంటా అంటే ప్రయత్నం అనేది ఒక ప్లాట్ఫామ్ లాంటిది. అక్కడ మీరు ఖచ్చితంగా కూర్చోవాలి బ్యాగ్ పట్టుకొని. బస్సులు వస్తుంటాయి పోతుంటాయి. ఒకవేళ బాగా ఎక్కువ మంది ఉన్న బస్సు వచ్చింది వదిలేస్తారు, లేదా ఉన్న బస్సులో మీరు ఎక్కారు, మీకు ఆ ప్లేస్ దొరక్క నెట్టేశారు, బయటకు వచ్చేస్తారు. అంటే ఆ రాసిన పరీక్షలు మీరు ఫెయిల్ అయ్యారు, అయినా కానీ ఇంకొక బస్సు వస్తుంది. కానీ ఒక ప్రయత్నానికి ఇంకో ప్రయత్నానికి ఒక ఎలా వస్తుంది జాబ్? ఒకసారి రాలేదు కదా సార్, ఇంకోసారి రాస్తే ఎలా వస్తుందంటే ఇంకోసారి కూడా వస్తుంది లేదా రాకపోవచ్చు. కానీ మూడోసారి వస్తుంది. అరే మళ్ళీ ఒకటోసారి రాదు రాలేదు, రెండోసారి రాలేదు, మూడోసారి ఎలా వస్తుందంటే ఒకటోసారి రెండోసారి ఎందుకు రాలేదు మీకు తెలుసు కాబట్టి మూడోసారి వస్తుంది. ఇలా ఒక సక్సెస్ అనేది ఒకేసారి రావచ్చు, ఒకేసారి, లేదా సక్సెస్ అనేది రెండోసారి రావచ్చు, మూడో మూడోసారి రావచ్చు. కానీ సక్సెస్ రావాలని కోరుకుంటే మాత్రం ఏదోసారి వస్తుంది. దీనికి ఈ ప్రయత్నంలో కొంత డబ్బు ఖర్చు అవ్వచ్చు మీది, కోచింగ్ల కోసం అయితే, పుస్తకాల కోసం అయితేనే, లేదా మీరు ఉద్యోగం చేయకుండా ఇంటికాడ ఖాళీగా ఉండడం అయితేనే, మొత్తానికి కొంత సమయం కానీ దాంతోపాటు ముఖ్యంగా కొంత డబ్బు కానీ పోవచ్చు. అంతిమంగా మీకు ఏ లక్ష్యాన్ని చేరుకోవాలనుకుంటారో ఆ లక్ష్యాన్ని చేరుకుంటారు. ఈ ప్రయత్నంలో మీరు ఫెయిల్ అవుతున్న కొద్దీ మీరు ఎందుకు ఫెయిల్ అవుతున్నారో తెలుసుకోకుండా మళ్ళీ ప్రయత్నం చేయడం చాలా చేయకుండా పని. ఖచ్చితంగా ఫెయిల్ అవుతున్నప్పుడు ఎందుకు ఫెయిల్ అవుతున్నారో తెలుసుకోవాలి. మొదటి ప్రయత్నంలోనే మీ యొక్క స్టాండర్డ్స్ని ఇంటర్మీడియట్ చదివేటప్పుడు, డిగ్రీ చదివేటప్పుడు ఎలా ఉన్నాయో అలాగే ఉంచుకోకుండా ఇంకా ఆ పరీక్షకు సన్నద్ధమయ్యే విధంగా మీరు చాలా మెంటల్గా ప్రిపేర్ అవుతూ సబ్జెక్ట్ పరంగా స్ట్రాంగ్ అయ్యే ప్రయత్నం చేస్తే అదే సిలబస్తో ఉన్న ఒక పరీక్ష, ఒక ఉద్యోగ పరీక్ష కాకపోయినా ఇంకో ఉద్యోగ పరీక్ష అయినా సరే మీరు ఆ పడ్డ కష్టం పనికొస్తుంది, ఏదో ఒక ఉద్యోగం వస్తుంది. కానిస్టేబుల్ ఉద్యోగాలు వేలల్లో పడుతుంటాయి, ఎస్ఐ ఉద్యోగాలు వేలల్లో పడుతుంటాయి, అలాగే అంగన్వాడీ సూపర్వైజర్లు పడుతుంటాయి, అలా రెవెన్యూ డిపార్ట్మెంట్ గ్రూప్ ఫోర్ పోస్టులు పడుతుంటాయి, ఇలా వార్డెన్ పోస్టులు పడుతుంటాయి, బీడీ చేసిన వాళ్ళు టీచర్ పోస్టులు పడుతుంటాయి, గురుకులాల్లో టీచర్ పోస్టులు పడుతుంటాయి. ఇలా అనేక ఉద్యోగాల యొక్క సరళి అనేది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక క్యాలెండర్ రూపంలో మళ్ళీ ఒక యాభై వేలు ఉద్యోగాలు, మళ్ళీ ఒక యాభై వేలు ఉద్యోగాలు, ఇలా ఉద్యోగాల సరళి అనేది విడుదలవుతూనే ఉన్నాయి. ఇంకొకటి ప్రత్యేకంగా గత పది సంవత్సరాలతో పోలిస్తే ఈసారి పరీక్షల్ని అనుకున్న సమయానికి పెట్టడం మనం గమనించాల్సిన విషయం. కాబట్టి మన యొక్క సమయం కూడా ఎక్కడ వేస్ట్ కాకుండా ఉంటుంది. కాబట్టి మీరు ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నించే వారైతే, ముఖ్యంగా ఎంతో టాలెంట్ ఉండి ఇంట్లో ఉండే గృహిణులు, మీకు ఉద్యోగం చేయాలంటుంది, కానీ ఎలా చేయాలి, ఎలా ప్రయత్నం చేయాలి తెలిసే అవకాశం లేకపోదు. మిత్రులారా, మీరు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా మీలో ఉద్యోగం చేసే తపన అనేది ఉన్నట్లయితే మా Ankuram T V help line number nine five eight one nine three two triple ఫైవ్కి మెసేజ్ చేయండి. ఖచ్చితంగా మేము మీతో మాట్లాడతాం. మీకు కావాల్సినటువంటి సలహా సూచనల్ని మీరు సంతృప్తి పరిచే విధంగా ఇచ్చి మిమ్మల్ని యొక్క మీ యొక్క ప్రారంభాన్ని, మీ యొక్క ప్రయత్నాన్ని ప్రారంభించే విధంగా దోహదపడతాం. మిత్రులారా, ప్రభుత్వ ఉద్యోగం అనేది అందని ద్రాక్ష కాదు, ప్రయత్నించే వారికి ఖచ్చితంగా అది దొరుకుతూనే ఉంటుంది. ఒకసారి కాకపోయినా ఇంకోసారైనా వస్తుంది. ప్రయత్నంలో మాత్రం ఎటువంటి వైఫల్యం లేనంత కాలం, మరి యొక్క మీ యొక్క కమిట్మెంట్ స్ట్రాంగ్గా ఉన్నంత కాలం ఖచ్చితంగా ఉద్యోగం అయితే మీకు రావడం పెద్ద సమస్య అయితే కాదు. మిత్రులారా, మరిన్ని మంచి విషయాలతో ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటారు. మరొక మంచి అంశంతో మళ్ళీ కలుస్తాను. అప్పుడు సెలవు. నమస్తే.